హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? నేనైతే బాగున్నాను, మీరైతే చాలా చాలా బాగున్నారని అనుకుంటున్నాను. ఫ్రెండ్స్, ఈరోజు అయితే నేను మీకు చెప్పబోయేది ఏంటంటే, ఈపీడిఎస్ వెబ్సైట్లో మీ యొక్క పాత రేషన్ కార్డ్ నెంబర్ ఏదైతే ఉందో దానికి కొత్త రైస్ కార్డ్ నెంబర్ ఎలా చూసుకోవాలనేది చెప్తాను ఫ్రెండ్స్. దానికోసం మనం ఏం చేయాలంటే, మీ యొక్క సిస్టంలో ఆర్ మొబైల్లో ఈపీడిఎస్ అనే సైట్ మీద ఓపెన్ చేయండి. ఈపీడిఎస్ అని ఉంటుంది. అది ఓపెన్ చేసిన తర్వాత అందులో ఫస్ట్ ఆప్షన్ ఉంటుంది ఈపీడిఎస్ 1 అని, దాని మీద క్లిక్ చేయండి. ఈపీడిఎస్ ఓపెన్ చేసిన తర్వాత అందులో చూడండి, మీకు చాలా చాలా ఆప్షన్స్ ఉన్నాయి. పైన చూడండి, Department of Consumer Affairs Food and Civil Supplies Andhra Pradesh Public Distribution System అని ఉంది. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ కింద మీకు చాలా ఆప్షన్స్ ఉన్నాయి. అందులో హోమ్ అని, డాష్ బోర్డ్ అని, అప్లై ఫర్ అని, తర్వాత ఎఫ్పిఎఫ్ ఆథరైజేషన్ అని, గవర్నమెంట్ అడ్రస్ అని, పబ్లిక్ రిపోర్ట్స్ అని, లాగిన్, తర్వాత ఫ్యాక్స్ అండ్ కాంటాక్ట్స్ అని చాలా ఆప్షన్స్ అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. ఇక్కడ పబ్లిక్ రిపోర్ట్స్ అంటే మీకు అక్కడ ఓపెన్ చేస్తే కీ రిజిస్టర్లు వస్తాయి. అది రేషన్ షాప్ డీలర్స్కి అయితే ఉపయోగపడుతుంది ఫ్రెండ్స్. అది ఇక్కడ మనం ఫస్ట్ డాష్ బోర్డ్ ఆప్షన్ మీద క్లిక్ చేయాలి. డాష్ బోర్డ్ అనే ఆప్షన్ మీద క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ ఈ పాస్ అని చూసారా, దాంట్లో ఉన్న ఆప్షన్స్ చాలా అయితే ఉన్నాయి. ఇవన్నీ మనకు అవసరం లేదు. మనకు కావాల్సింది ఏంటంటే ఫస్ట్ ఏంటంటే యాడింగ్ కానీ, డిలీషన్ కానీ, షిఫ్టింగ్ కానీ, ఇలా ఏదైనా అప్లికేషన్ సచివాలయం రైజ్ చేస్తే ఒక రైస్ కార్డులోకి ఇవన్నీ యాడ్ చేస్తే అందులో ఈపీడిఎస్ సెర్చ్ అనే ఆప్షన్ ఉంటుంది, అది చెక్ చేసుకోవచ్చు. తర్వాత కింద రైస్ కార్డ్ సెర్చ్ అని ఉంది కదా, దాని మీద మీరు క్లిక్ చేసిన తర్వాత అక్కడ చూడండి friends, search ration card or rice card అని ఉంది కదా, అది ఓపెన్ చేస్తాము. అక్కడ వచ్చేటప్పటికి సరే దాన్ని అక్కడ మీ పాత రేషన్ కార్డ్ నెంబర్ ఏదైతే ఉందో దాన్ని నెంబర్ ఎంటర్ చేసి సెర్చ్ అని కొట్టేస్తే అక్కడ మీ రేషన్ కార్డ్ నెంబరు, అక్కడ పక్కన అట్లాగే కొత్త rice card number, rice card number ఎక్కడ ఉందో, రైస్ కార్డ్ నెంబర్ ఏదైతే ఉందో అది వస్తుంది. తర్వాత మీ రేషన్ కార్డ్ యాక్టివ్లో ఉందా ఆర్ ఇన్యాక్టివ్లో ఉందో అని తెలుస్తుంది. అది ఏ ఆఫీసు, ఏ ఏ ఆఫీస్ అనేది తెలుస్తుంది. ఆ తర్వాత వచ్చేటప్పటికి ఏ షాపు అంటే ఏ డీలర్ దగ్గర ఉంటుంది, ఏ రేషన్ షాప్ డీలర్ దగ్గర అయితే ఉంటుంది అని అయితే ఉంటుంది. తర్వాత name of the family head అని, రిలేషన్స్, స్పౌస్ అన్ని అలా ఉంటాయి. మీ డోర్ నెంబర్స్ అన్నీ ఉంటాయి. కింద వాళ్ళ ఆ రేషన్ కార్డులో ఎవరైతే ఉన్నారో వాళ్ళ పేర్లు అవి కూడా ఉంటాయి ఫ్రెండ్స్. అక్కడ ఈకేవైసీ అయిందా లేదా, వాళ్ళ పేరు, తర్వాత gender, age, date of birth, తర్వాత mother's name, father's name, spouse name, ఇలా అన్నీ ఉంటాయి.
రిలేషన్షిప్ ఏదైతే ఉందో రిలేషన్షిప్ ఉంటుంది. ఆ తర్వాత ఈకేవైసీ స్టేటస్ అని ఉంటుంది చూడండి ఫ్రెండ్స్, పక్కన ఈకేవైసీ స్టేటస్ అని, అది ఈకేవైసీ అయిందా లేదా అని చెప్పి అనేసి ఉంది. ఈకేవైసీ అవ్వకపోతే మీ దగ్గరలో సచివాలయం ఉంటుంది కదా, సచివాలయం ఎంప్లాయీస్ ఎవరైనా ఉంటే వాళ్ళు ఈకేవైసీ చేస్తారు. చూసారా ఫ్రెండ్స్, ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మీరు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching friends. ఈ కార్డు Active ఉంటేనే మీకు ఏ పథకాలైనా వర్తిస్తాయి.